అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ ఉన్నాయి, మూడు నెలల తర్వాత ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
ఇలా వైసీ ycp గవర్నమెంటే వస్తుంది.
ఎందువల్ల బాబాయ్?
ప్రజలుల్లా ycp నాటకపోయింది.
ఓకే,
మీది మీదికి chandrababu naidu ఉన్నాడు. అందరూ డప్పు కొడుతున్నారు కానీ లోపల మాత్రం పబ్లిక్లో మొత్తం వైఎస్ఏ ఉన్నాడు.
అంటే ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ ఏం లేదంటున్నారు కదా.
డెవలప్మెంట్ ఏముందని డెవలప్మెంట్ ఏం డబ్బులు ఉన్న డెవలప్మెంట్ ఉన్న డబ్బులు పనిచేస్తున్నాడు.
ఓకే,
ఇంకా అదనంగా డబ్బు ఏం లేదు కదా దానికి. ఏదో బస్ కిరాయిలు పెంచు, అది పెంచు, ఇది పెంచితే బాగా పెంచిండని మళ్ళీ రూల్ అయిపోతుంది. అది సామాన్యంగా ప్రజ చిన్న ప్రజలు మొత్తం హాయిగా బతుకుతున్నారు.
అంటే అందరూ అదే మీరే చెప్పారు కదా డబ్బులు పనిచేస్తున్నారు అన్నప్పుడు, డబ్బులు పనిచేస్తాం ఎక్కడి నుంచి వస్తాయి? అందరూ అప్పుల వాళ్ళు.
వచ్చిన వచ్చిన డబ్బులన్నీ పంచేస్తుండు. అయితే ఇన్కమ్ లేదు ఆంధ్రప్రదేశ్కు. ఇన్కమ్ ఉంటే ఇంకా డెవలప్ అవుతుంది.
సో ఇన్కమ్ లేనప్పుడు ఎందుకు అలా పంచడం అంటున్నారు కదా, అప్పులు తీసుకొని వచ్చి.
ఇన్కమ్ అంటే మళ్ళీ చిన్న చిన్న జనం అంతా బతకాలి కదా.
ఓకే,
చిన్న జనం బతకకపోతే చిన్న జనం కోసం అయితే పెద్దోళ్ళు విడిచిపెట్టి చిన్నోళ్ళు బతకాలి. చిన్నోళ్ళందరినీ బతికిస్తుండు. చిన్న పెద్ద అందరూ పెద్దోళ్ళు పెద్దోళ్ళు.
ఇప్పుడు తెలంగాణకి హైదరాబాద్ రాజధానిగా ఉంది, కానీ ఆంధ్రాకి మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులు ఒకటి కూడా డెవలప్ చేయలేదు కదా.
అవును, అదేది మన అమర అది ఏది ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ దానికి ప్రత్యేక ప్యాకేజీ ఇస్తే అది ఆటోమేటిక్ డెవలప్ అయిపోతుంది.
అమరావతి, వైజాగ్.
సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది.
ఓకే,
సెంట్రల్ గవర్నమెంట్ మీద ఫోర్స్ చేసి తెచ్చుకుంటే ఆంధ్రప్రదేశ్ కూడా డెవలప్ అయిపోతుంది. హైదరాబాద్ డెవలప్ అయిందంటే హైదరాబాద్ డెవలప్ చేసింది ఎవరేం chandrababu ఏం కాదు, ఇక్కడ ఉన్న ఉత్పత్తిని బట్టి డెవలప్ అయింది అది.
అంటే మీకు jagan లో chandrababu naidu ఇద్దరి మధ్య తేడా ఏంటంటారు?
chandrababu naidu ఆవేశం, అతి అతి ఉత్సవం. jagan సామరస్యం పాలన జరిపిస్తుండు. అరాచకాలు chandrababu గవర్నమెంట్లో అరాచకాలు కూడా జరిగినాయి, కానీ jagan గవర్నమెంట్ అరాచకాలు లేవు పెద్ద పెద్దవి.
సో రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక సీట్లు వచ్చాయి, రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ని సీట్లు వస్తాయి అంటున్నారు jagan?
ఇంచుమించు కొద్ది తక్కువ కావచ్చు, కానీ గవర్నమెంట్ మాత్రం వైఎస్ వైఎస్ఆర్దే.
రైట్ అండి.